మా అసోసియేషన్ నుంచి ప్రెసిడెంట్ manchu Vishnu గారు ఈ మధ్య కాలంలో యూట్యూబర్స్ అందరూ కూడా చెత్తవాగుడు వాగే వాళ్ళకి, హీరో హీరోయిన్లని ట్రోల్స్ చేసే వాళ్ళకి అందరికీ గట్టిగా సమాధానం చెప్పాడు. మనం చూసాం ఆల్రెడీ. నిజంగా ఒక గ్రేట్ స్టెప్ అనుకోవచ్చు. ఇప్పటివరకు ఏ అధ్యక్షుడు కూడా ఇలా తీసుకోవాలా, ఏ హీరో కూడా ఇలాంటి స్టెప్ తీసుకోవాలా. ఎలాంటి స్టెప్ అంటే, ఇప్పుడు ఒకరు అందరినీ విచ్చలవిడిగా ఎవరిని పడితే వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు, ఇతన్ని కూడా బాగానే ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళందరి మీద అరిచి వాళ్ళందరి అటెన్షన్ని ఇతని వైపు గ్రాబ్ చేసుకున్నాడు. వాళ్ళు కూడా అదే పనిగా మిగతా డ్యూటీస్ అన్నీ వదిలేసి ఈయననే ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. వీళ్ళందరికీ ఒక్కసారి స్ట్రైక్లు వేసేసి వార్నింగ్లు ఇచ్చాడు. ఆ వార్నింగ్ కొంతమంది అర్థం చేసుకున్నారు, కొంతమంది ఏమో ఎదురు తిరిగారు. ఎదురు తిరిగినా అర్థం చేసుకున్నా ఏం చేసినా నష్టపోయేది వాళ్ళే అనే విషయం వాళ్ళకి తెలిసేలా చేశాడు. తెలిసేలా చేసి వాళ్ళందరూ తెలుసుకున్నాక తన డ్యూటీని విరమించుకున్నాడు. పోన్లే అని క్షమించి వదిలేశాడు. ఇది ఓవరాల్గా జరిగింది. దీంట్లో అందరు ట్రోలర్స్ మాట విన్నారు కానీ ఒకడు మాత్రం వినలా. వాడి పేరేంటో దరిద్రం, మనకు ఆ పేరు కూడా అనవసరం, ఏదో హాసో బోసో ఏదో ఉంది. అతను వినలా. తనెందుకు వినలేదు అంటే ఇక్కడ విషయం ఇంకోటి కూడా ఉంది. అతనికి సపోర్ట్గా కొన్ని వేరే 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 వాళ్ళు కూడా వెళ్ళారనమాట. అంటే ఎవరు Manchu Vishnu కి వ్యతిరేకంగా ఉండే వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇతనికి సపోర్ట్గా వెళ్ళారు. మేము చూసుకుంటాం రా బాబు, నువ్వు ఎంత దూరం అన్నా వెళ్ళు అని. వీడు వాడి ఉచ్చం నీచం మర్చిపోయి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయాడు. ఆ సపోర్ట్ చేసే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో వీడికి అర్థం కాల, ఇష్టం ఉన్నట్టుగా వెళ్ళాడు. ఇప్పుడు ట్రెజరర్ శివబాలాజీ గారు వచ్చి ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి ఇప్పుడు మళ్ళీ వీడు సమాధానం చెప్పుకోవాలి. ఎందుకురా బాబు ఇలాంటి ఇలా ఉన్నారు మనుషులు, మీరంతా చక్కగా కూర్చొని మైకు పెట్టుకొని ఏదో వేదాంతాలు చెప్తే వర్ణించితే ఏదో అన్నట్టేనా? ఏం చెబుతున్నాము మనం, ఏం మాట్లాడుతున్నాము, అందులో కంటెంట్ ఏంటి, దానివల్ల జనాలకు ఉపయోగం ఏంటి, నాకు ఉపయోగం ఏంటి, ఇవన్నీ కూడా తెలియదు వీళ్ళకి. జస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసేసి కూర్చొని ఏం చేస్తే బాగుంటుంది కంటెంట్ అని చెప్పి కనబడ్డందల్లా ట్రోల్ చేసుకుంటా, ఎందుకురా నన్ను ట్రోల్ చేసావని వాళ్ళు అడిగితే వాళ్ళని ఎదురు తిరిగి రక్కేస్తా కరిచేస్తా, ఈ రకంగా బ్రతికేస్తున్నారు. నష్టం ఎవరికి అనేది వాళ్ళకే తెలుసు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ దరిద్రుడికి తెలియదు, వీడిని అడ్డం పెట్టుకొని చేసేవాళ్ళు చేయాల్సిందంతా చేస్తున్నారు అని. ఈడొక ఆట బొమ్మ దీంట్లో. ఈ విషయం వాడికి తెలిస్తే కదా, తెలియదు. బా నేను చేసేదానికి ఎంత సపోర్ట్ వస్తుందో బాబాయ్, అబ్బాబాబా ఎంత సపోర్ట్ అంటే నేను ఎంత బాగా చేస్తున్నానో అనే ఫీలింగ్లో ఉన్నాడు. కానీ వీడి దీంట్లో కీలుబొమ్మ మాత్రమే, చేయాల్సిన వాళ్ళు వేరే వాళ్ళు రకరకాల మంది వీడిని ఊరికే రెచ్చగొడతా రెచ్చగొడతా ఉన్నా, రెచ్చగొడతా రెచ్చిపోరా అన్నట్లుగా ఈయన కూడా వ్యవహరించాడు. సో ఇప్పుడు ఏం జరిగింది, సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి ఐదు నిమిషాలు పడదు మా అసోసియేషన్కైనా, manchu Vishnu గారికైనా, శివబాలాజీ గారికైనా, ఇంకెవరికైనా సరే. అయినప్పటికీ కూడా లాస్ట్ టెన్ పర్సెంట్ అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. లాస్ట్ టైం కూడా అలాగే ఓ మూడు పాజిటివ్ వీడియోలు పెట్టండి రా మిమ్మల్ని క్షమించేస్తామంటే దాన్ని కూడా ట్రోల్ చేశారు. నువ్వు చేసింది తప్పు, క్షమాపణ చెప్పరా అంటే క్షమాపణ చెప్పకపోగా మళ్ళీ దానికి ట్రోల్స్. సరే, ఏదేమైనప్పటికీ ఎవడు నష్టపోతాడు, చూస్తూనే ఉన్నారు కదా. ట్రోల్స్ చేసేవాళ్ళు చెయ్యండి, నష్టమేం లేదు, అందంగా చేయండి, అద్భుతంగా చేయండి. అది చూసే వాళ్ళకు కూడా సరదాగా అనిపించాలి కానీ నొప్పించకూడదు. అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. ఒకరిని నొప్పించి నువ్వు నవ్వుతున్నంత మాత్రాన ఆ నవ్వులో అసలు పరిపక్వత అనేది ఉండదు. అది ఎంతకాలానికి తెలుసుకుంటారు. సో ఇవన్నీ నేర్పిస్తే రావండి, పుట్టుకతో రావాలి నిజంగా చెప్పాలంటే. ఈ ట్రోలర్స్ ఎవడైతే మొన్నటిదాకా ట్రోల్ చేశారో వాళ్ళ నిజంగా అంటే వాళ్ళ పేరెంట్స్ అనడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సుఖం చూసుకొని వీళ్ళని కానీ రోడ్ల మీద వదిలేశారు అంతే. అక్కడ ఇక్కడ ఆ చెత్త కుప్పలో ఈ చెత్త కుప్పలో పెరిగేశారు మొత్తానికి. వీడికంటూ నాగరికత తెలియదు, ఏమీ తెలియదు, ఏమీ తెలియదు, ఎందుకు పనికిరారు కాబట్టి, ఎక్కడ పని చేయడానికి పనికిరాడు కాబట్టి Youtube ఏదో కొంచెం చిల్లరిస్తుంది కదా అని చెప్పి ఓపెన్ చేసుకొని ట్రోలింగ్ స్టార్ట్ చేసుకున్నారు. అంటే సి పను చదువుకున్నోడికే ఏదో పని ఉంటుంది, చదువు రానోడికి కూడా ఏదో పని ఉంటుంది. వృత్తి విద్య ఏదో నేర్చుకొని కొంచెం కళాకృతులు చేసుకోనో, మొలలు కొట్టో, శిలలు కొట్టో, ఎలక్ట్రిక్ జాబ్ చేసో, ప్లంబర్ జాబ్ చేసుకో బతికేస్తారు. కానీ దేనికి పనికిరాని ఎదవలు ఉంటారు చూసావా, వాళ్ళు ఇలాంటి ట్రోల్ ట్రోలింగ్స్ అన్ని చేసుకుంటూ బతుకుతారు. వీళ్ళకి గైడ్ చేయడానికి వాళ్ళ అమ్మా నాన్నలు కూడా సరిగ్గా ఉంటారు. ఎందుకంటే ఎవడు పెంచాడో, ఎవడు కన్నాడో, ఏ చెత్త కుప్పలో వదిలేశాడో, వీడు ఎక్కడ పెరిగాడో వాళ్ళకే తెలియదు. సో ఇలాంటి మనుషులు వీళ్ళని వీళ్ళని వాడుకునే వాళ్ళు కూడా బోల్డంత మంది ఉన్నారు. వీళ్ళకి ఆ విషయం అర్థమైతే బెటర్. ఇప్పటికైనా సరే ట్రోలింగ్స్ ఆపండి, ఆపకపోతే ఇంకా మీ కర్మ, ఎవడూ ఏమీ చేయలేడు. ఎందుకంటే నష్టపోయేది కూడా మీరే, ఇక్కడ ఎవరికి నష్టం లేదు తెలుసా వీళ్ళ వల్ల. బేసికల్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సినిమాని టార్గెట్ చేశారు, దాన్ని ఏదో చేద్దాం అనుకున్నారే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరూ మీ ట్రోలింగ్ చూసే వాళ్ళు ఉండరుగా, మీ ట్రోలింగ్ వల్ల ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఉండరు కదా. పోనీ ఆ సినిమా పాన్ ఇండియాలో రిలీజ్ అయిందే అనుకోండి, మహా అయితే తెలుగులో మీరు ఏదైనా డ్యామేజ్ చేయగలరు, మిగతా లాంగ్వేజెస్లో అయితే డ్యామేజ్ చేయలేరు కదా. ఎంత డ్యామేజ్ చేసినా డ్యామేజే కదా, మీరు చేసేదే డ్యామేజ్ కదా. అంటే ఒక ఉపయోగపడే పని అయితే చేయట్లేదు కదా. సో మీరు అంత ఉపయోగపడే పనులు చేయని మీరు కూడా ఎందుకు పనికిరాని వాళ్ళే కదా, మీ వల్ల కూడా సమాజానికి ఉపయోగం లేదు కదా. ఆ విషయం ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు ఇవన్నీ ఆపేస్తారు అంతే. అంతకు మించి ఏమీ చెప్పలేం. Thank you so much.